హాయ్ అండి, ఈరోజు మీకోసం బంధమా అందుమా పార్ట్ 8. మరి కథలోకి వెళ్తే, వెన్నెలను చూస్తూనే కస్తూరి వరుణ్ ముఖాలు విప్పారాయి. అమ్ము క్షణం ఆలస్యం చేయక వెన్నెల వంక వేగంగా వెళ్ళి కాళ్ళను చుట్టేసింది. ఎన్నో ఏళ్ల నిరీక్షణ ఫలించగా అమ్మును అపురూపంగా చూసుకుని గుండెలకి హత్తుకుంది. తనివి తీరా ఏడ్చింది. కస్తూరి బిరాబిరా వచ్చి వెన్నెలను అక్కున చేర్చుకుంది. నిన్ను ఇక్కడ ఒక బంధం ఊరికే ఆపలేదు వెన్నెల అంటూ ముచ్చటగా చూసింది అమ్ముని వెన్నెలను కలిపి. వరుణ్కి వెన్నెల్ని చూసి సంతోషమేసిన అమృత తన కూతురు ఎలా అయిందో తన ఊహకి అందట్లేదు. పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు. శిరీష పరిస్థితిని తన ఆధీనంలోకి తీసుకోవటానికి ఉక్రోషంగా వచ్చింది అమ్ముని తీసుకుని వెళ్ళిపోవటానికి. అమ్ము వంటి మీద చెయ్యి పడేలోపు కన్నెర్ర చేసి చూసింది శిరీషని. ఆ చూపుకే ఒక్కడుగు వెనక్కి వేసింది శిరీష. లేచి నిలబడి కళ్ళు తుడుచుకొని స్వాతంత్రంగా స్ట్రైక్ హోల్డర్స్ మీడియాలని వెళ్ళిపోవాల్సిందిగా ఆజ్ఞ జారీ చేసింది. సోమ వెనకే వచ్చాడు, పవర్ ఆఫ్ అటార్నీ మీద వెన్నెల సంతకం చేసిన కాగితాలు పట్టుకొని. అవేంటో అర్థమయ్యాక శిరీష ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయాక శిరీష దగ్గరికి వెళ్ళి ఎడాపెడా చెంపలు వాయించింది వెన్నెల. అక్కడున్న అందరూ ప్రేక్షకులే నిలబడ్డారు. వెన్నెలకు కలిగిన కడుపు కోతకు వాళ్ళెవరూ తీర్పు చెప్పలేక. మనిషివేనా నువ్వు? నన్ను కాబోయే పెద్ద మోడల్ని పట్టుకొని కొడతావా? నువ్వెంత నీ జన్మంతా? కూలి తీసుకొని బిడ్డని కని ఇచ్చిన దానివి. నా మీద చెయ్యి వేసే అధికారం వచ్చిందనుకుంటున్నావా? నీకంటే ఉత్తమమైనది నా జన్మ. కోట్ల కోసం వైవాహిక బంధానికే అగౌరవం తెచ్చావు. అదే నీ వైవాహిక జీవితం బాగుండాలని నువ్వు అడిగిన దానికి ఒప్పుకున్నాను. డబ్బే ఇస్తాననుంటే ఇంతకంటే ఎక్కువ కొట్టేదాన్ని ఆ రోజు. కనీసం మోసం చేయటంలో కూడా నీతిని తప్పావు. నీది ఒక పుట్టుకేనా? హే, నీ నీతులు విన్నా నేను రాలేదిక్కడ. అమ్ముని ఇచ్చేయి, నేను వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తావు? నీ మొగుడు your partner in crime జైల్లో ఉన్నాడు ఆల్రెడీ. నీ కోసం కూడా అవే రాచమర్యాదలు ఎదురు చూస్తున్నాయి, తొందరెందుకు? You idiot, ఎంత ధైర్యం మా జీవితాలతో ఆడుకోవటానికి? నా సామ్రాజ్యాన్ని కూల్చేస్తే చూస్తూ ఉంటానని అనుకోకు. నువ్వు మా జీవితాలతో ఆడుకోబట్టే ఇవాళ నీకు గతి పట్టింది. ఇంతకు మించి ఏమైనా చేయాలనుకుంటే నెక్స్ట్ చావే ఎదురు చూస్తుందేమో. హే, మాటకి మాట ఎదురివ్వకు. నా కోపం వస్తే ఏం చేస్తాను నాకే తెలియదు. అమ్ము నా బిడ్డ, నువ్వు సరోగసి ప్రాసెస్ తీసుకున్నావు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఆస్తి అంతా నువ్వు తీసుకెళ్లాలని చూస్తున్నావు. నీ నాటకాలిక ఆపు. అన్ని పచ్చి అబద్ధాలు ఆడడానికి నీకు నోరెలా వస్తుంది? సరోగసికి ఐయుఐకి తేడా నేను ఇంకా తెలుసుకోలేదనుకోకు. దేవుడు నాకు ట్రైన్లో ఒక చెల్లి రూపంలో వచ్చి నా కళ్ళు తెరిపించాడు. మీరు నా ఎగ్ అసలు ఎప్పుడు తీసుకున్నారు? ఇంజెక్షన్ మాత్రమే కదా ఇచ్చారు. అమృతకి పెట్టిన పేరు నాదే, అమ్ముకి అమ్మ నేనే. సోమ అందించగా, ఇవిగో బ్లడ్ రిపోర్ట్సు, నేను అమ్ముకి డొనేట్ చేసినప్పటివి. నాది ఓ పాజిటివ్ అయినా బాంబే బ్లడ్ గ్రూపు. అమ్ముది కూడా అదే. మెడికల్గా ఇంత చెప్తే చాలా, లేదా నువ్వు చేసిన కుట్ర కూడా వివరించమంటావా? వరుణ్ గుండె దడదడలాడుతుంది. తను వింటున్న దానికి సంతోషంగానే ఉన్నా వెన్నెల మీద తనకు కలిగిన తొలి భావనకు అర్థం ఉందని తెలుస్తున్నా అసలేం జరిగిందో తెలుసుకుందామని వెన్నెల దగ్గరకు వచ్చాడు. వెన్నెల అని ప్రేమగా పిలిచి, అమ్ము మన బిడ్డ అలా ఎలా జరిగింది? అప్పటి వరకు పౌరుషంగా మాట్లాడిన వెన్నెల వరుణ్ ప్రశ్నకు నీరుగారిపోయింది. బిడ్డకి తల్లిని తానని, తండ్రి అతనేలా అయ్యాడని చెప్పాల్సొస్తున్న తన దౌర్భాగ్య స్థితికి వాపోతూ, శిరీష అదే గౌరీ కుట్ర ప్రకారం డబ్బు లేని నన్ను పావుగా ఎంచుకొని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి హాస్పిటల్కి తీసుకుని సరోగసి అని చెప్పి మీ స్పేరం ఇన్సర్ట్ చేశారు. నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఆ విధాలేవి నాకు ముందు తెలియదు. తర్వాత తెలుసుకునే అవసరం రాక అజ్ఞానంలో ఉండిపోయాను. డెలివరీ డేట్ దగ్గర పడుతూ ఉన్నా హైదరాబాద్కు తీసుకువచ్చారు. నేను వెతికిన ఆ క్లినిక్కి నార్మల్ అయ్యే వరకు కూడా వెయిట్ చేయకుండా సర్జరీ చేసి బిడ్డను నాకు చూపించకుండానే తీసుకువెళ్ళిపోయారు అంటూ ఏడుపు రాగా ఆగిపోయింది. నువ్వు ప్రెగ్నెంట్ అయితే గౌరీ కడుపు ఏంటి? తన రిపోర్ట్స్ ఎలా వచ్చాయి? తను కూడా అప్పుడు ప్రెగ్నెంటు. What? అవును, తన ప్రెగ్నెంట్ అని తెలిసాకే నీతో ప్రేమ నటించింది. నిన్నెలా అయినా మోసం చేయవచ్చని. గౌరికి పార్థసారథికి పుట్టిన పాప తిను అంటూ నిత్యం లోపలికి తెచ్చింది. నిత్యని చూస్తూనే గౌరి చలించిపోయింది. ఎంత ధైర్యం, నా బిడ్డ జోలికే వస్తావా? భయపడకు, నేను నీలా బాధించలేను. అమ్మ, మీ అనాథాశ్రమంలో ఈ పాపను కూడా చేర్చుకోండి, చదువు చెప్పించండి అంది వెన్నెల కస్తూరితో. శిరీష వైపు తిరిగి, నాకసలు బిడ్డ పుట్టిన సంగతే తెలియకుండా చేశావు. ఇక నువ్వు జీవితాంతం నీ బిడ్డ ఎవరో తెలిసినా కలిసే వీలు లేక మిగిలిపోతావు. నీలాంటి వాళ్ళ వల్లే పేదవాళ్ళ బతుకులకి విలువ లేకుండా పోతుంది. డబ్బు ఒక్కటే ఉంటే చాలా, నీతి లేని బ్రతుకులకి గౌరవం ఎలా వస్తుంది? నీ డబ్బు అందం చూసి సలాం కొట్టేవాళ్ళు అవి పోయినాడు నీ నీడను చూడరు కదా.
ఇప్పటికన్నా తప్పులు తెలుసుకుని మంచి ఆలోచనలతో బతుకు. అప్పటికే పోలీసులు రావటంతో శిరీషను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. సునంద నిరపరాధని తెలిసి విడిచిపెట్టారు. సోమ కూడా పోలీసుల వెంట వెళ్ళిపోయాడు. అప్పన్న కూతురు దగ్గరకు వచ్చి తల నిమిరాడు. మనవరాల్ని ఎత్తుకున్నాడు. నళిని కూడా సమస్య తీరిపోయినందుకు సంతోషంగా తిరుగు ప్రయాణమైంది. వరుణ్ వెన్నెల చెయ్యి అందుకునే ప్రయత్నం చేస్తూ ఏదో చెప్పబోతుండగా చెల్లుమని కొట్టింది వెన్నెల. కస్తూరి నివ్వరపోయింది వెన్నెల తీరుకి. అదేంటి వెన్నెల, ఎందుకలా కొట్టావు? వాడు నీ కోసం ఎంత పరితపించాడో తెలుసా? ఇలాంటి వాడిని ఎంత కొట్టినా పాపం లేదు. నీ సరదాలకి అనుమానాలకి నీకే ప్రేమ దక్కాలనే స్వార్థంతో నువ్వు మొదలుపెట్టిన ఆటలో నలిగిపోయింది నేను, అన్యాయమైపోయింది నేను. అందరి చేత నానా మాటలు పడి పుట్టిన బిడ్డ ఏమైందో తెలియక ఊర్లో తలెత్తుకుని తిరగలేక చావుకి బతుకులకి మధ్యలో బ్రతకటానికి ఒక ఆశ వెతుక్కుంటూ వచ్చాను ఇక్కడికి. అమ్ము నా కూతురే అని తెలిసాక ఇక నాకు వేరే ఏ తోడు అక్కర్లేదు అని వరుణ్కి చెప్పి కస్తూరి ఎంత చెప్పినా వినకుండా అమ్ముని అప్పనని తీసుకుని గడప దాటి ఉలుకు పలుకు లేకుండా ఉన్న వరుణ్తో, పేదింటి అమ్మాయిల్లో మోసం చేసే వాళ్లే కాదు, నాలా మోసపోయే వాళ్ళు కూడా ఉంటారు అని వెళ్ళిపోయింది. అరే అలా చూస్తూ ఉంటావేంరా, ఆపరా తనని. ఏం చెప్పి ఆపమంటావమ్మా? నేను చెప్పా కదా నీకు, నేం కాదు తన గతాన్ని సమ్మతించవలసింది. వెన్నెలే నా గతాన్ని సమ్మతించాలని ఆ గతాన్నే తను నిందించి వెళ్ళింది. ఏ హక్కుతో ఆపనమ్మాయిక? ఈ బంధమిక ఎప్పటికీ అందదేమో అమ్మా. అప్పన్న మౌనంగా ఉన్నాడు. అమ్మను ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఉంది ఆటోలో వెన్నెల. తన మనస్సు నిండా ఎన్నో ఆలోచనలు. ఈ ఒక్కరోజు తన జీవితాన్ని ఎన్నో మలుపులు తిప్పింది. అమ్ము వేసుకున్న కాస్ట్లీ డ్రస్సు, పెట్టుకొని ఉన్న డైమండ్ నగలు, మాసిపోయి బట్టల్లో ఉన్న తనని ఏవో ప్రశ్నిస్తున్నాయి. తను తీసుకున్న నిర్ణయం అమ్ము జీవితాన్ని అగాధంలోకి తొయ్యదుగా. తను రేపు ఒక పేదింటి బిడ్డగా పెరిగి తనలాంటి అవమానాల్ని ఎదుర్కొంటే తెలియకుండా లేదు లేదు, అమ్మిక లాంటి దుస్థితిని నేను ఎప్పటికీ ఎదురవ్వనివ్వను. రెక్కలు ముక్కలు చేసుకునైనా అమ్ముని చాలా బాగా చదివించాలి, మంచి భవిష్యత్తు అందించాలి. అక్కడే ఉంటే ప్రేమంటే ఏంటో అర్థమే తెలియని వరుణ్ అమ్ముని పట్టించుకోడు. కస్తూరమ్మ ఎంతకాలం అమ్ముని చూసుకోగలదు? నేను తప్ప అమ్ముని చూసుకునేవారు ఎవరూ లేరని తనకి తానే ఎంతో నచ్చెప్పుకుంది. అప్పన్న కొంచెం కొంచెం వెన్నెల అంతర్మదనం అర్థమవుతున్నా ఏమీ చెప్పలేని పరిస్థితి తనది. చూస్తుండగానే బస్ స్టాప్ వచ్చింది. వాళ్ళ ఊరికెళ్ళి బస్ రావటానికి ఇంకా టైం ఉండటంతో అక్కడే ఒక బల్ల మీద కూర్చున్నారు.
అమ్ముతో ఉన్న వెన్నెలను అందరూ వింతగా చూస్తున్నారు. కాసేపటికి ఒక కానిస్టేబుల్ కూడా వెన్నెలను గమనిస్తున్నాడు. వెన్నెల వాళ్ళ చూపులని తట్టుకోలేకపోతుంది. తనెవరి బిడ్డనో ఎత్తుకొచ్చినట్లు చూస్తుంటే విలవిల్లాడిపోతుంది. అమ్మును గట్టిగా పట్టుకుని కూర్చుంది. అంతలో ఒక తాగుబోతు అమ్ము మెడలో ఉన్న నగల కోసం దౌర్జన్యం చేయబోయాడు. ఆ పెనుగులాటలో అందరూ గుమిగూడి వెన్నెలను యక్ష ప్రశ్నలు వేస్తున్నారు. ఈ పాప ఎవరు, ఎక్కడి నుండి తెచ్చావని. అచ్చు వరుణ్ పోలికలతో ఉన్న తనని తన పాప అంటే ఎవరు నమ్మరు. బిక్కుబిక్కుమంటూ నిల్చుండిపోయింది. జరగండి, అందరు జరగండి, ఆ పాప ఆ అమ్మాయి కూతురు, నేను సాక్ష్యం అంటూ జనాల్ని చెదరగొడుతూ వెన్నెల భుజం మీద ఓదార్పుగా చెయ్యి వేసింది నళిని. నళిని దగ్గరగా చూస్తూ, మేడం మీరిందాక కస్తూరమ్మ గారింట్లో ఉన్నారు కదా, ఆ హడావిడిలో పోల్చుకోలేకపోయాను, చాలా మారిపోయారు మీరిక్కడ. కాలంతో శరీర రూపురేఖలే కాదు వెన్నెల, మనసులు కూడా మారతాయి. ఊహల్లో బతికే కొందరు వాస్తవాలు తెలుసుకుని నిజమైన ప్రేమ కోరుకుంటారు. అది అనుభవపూర్వకంగానో ఎదురు దెబ్బ తిన్నాకో తెలుసుకుంటారు కొందరు. మేడం మీరేమంటున్నారు? ఎవరి గురించి చెప్తున్నారు? వరుణ్ గురించి. అతని గురించి నేనేమి వినలేను మేడం. అలాంటి మనస్సు లేని పర్యవసనాలు ఊహించక దూకు నిర్ణయాలు తీసుకునే వాడి గురించి నేను క్షణం కూడా సానుకూలంగా ఆలోచించలేను. డబ్బు ఉంటే ఏం చేసినా చెల్లుతుందా మేడం? డబ్బున్న వాళ్ళ తప్పేదైనా మా లాంటి వాళ్ళు క్షమించేయాలా? మావి బతుకులే కదా. అతని స్వార్థం కోసం తండ్రిని చంపుకున్నాడు, తల్లిని కష్టపెట్టాడు. ఎదుటి వ్యక్తి మనసులో ఏముందో తెలుసుకోకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి చేతిలో మోసపోయాడు. ప్రేమకి నోచుకోలేదు, బిడ్డకైనా ప్రేమను పంచలేకపోయాడు కదా. తను చేసిన పనులకు తగ్గ శిక్ష తను అనుభవించేశాడు, ఇంకా అనుభవిస్తున్నాడు. నువ్వు మరింత శిక్ష విధించడం ఎంతవరకు న్యాయం? వరుణ్ మోసపోయాడంటున్నావు, నువ్వు మోసపోలేదా గౌరీ చేతిలో? నీ మంచితనము నిన్ను రక్షించలేదా? వరుణ్ చెడ్డవాడైతే ఏంటికా? మేడం మీరన్న చెప్పండి, వరుణ్ ఆ షరతులు పెట్టకపోతే అమ్ము ఇలా బాధపడేది కాదు, నాకు కడుపు కోత ఉండేది కాదు. నీ బాధని అర్థం చేసుకోగలను, నీ కష్టాన్ని కాదనను. కానీ ఎక్కడెక్కడి వారినో కలపటానికి దేవుడు కొంత వెర్రి మనిషిని ఇస్తాడు. వరుణ్ అలాంటి పని చేయటం వల్లే అమ్ము నీ కూతురైంది. నీలాంటి మంచి అమ్మాయి ఆ ఇంటి కోడలవుతుంది. వరుణ్ చెప్పిందంతా జరిగింది జరిగినట్టు వెన్నెలకు చెప్పింది నళిని. గౌరీ చేసిన అన్యాయానికి చలించిపోయి మొదటిసారి జాలి వేసింది వరుణ్ మీద.
వరుణ్ నాకు చిన్నప్పటి నుండి తెలుసు. చెడు స్నేహాలు, దురలవాట్లు ఏమీ లేవు. అతనేదో ప్రేమ కోరుకున్నాడు. అందుకు దారులు వెతుక్కున్నాడు. కలిసి రాలేదు. నిన్ను చూశాక ఆ మాట ఇక అనలేను. నువ్వు వంటలకి వచ్చినప్పుడు నీకు డబ్బు ఇచ్చాను కదా, అది వరుణ్ ఇచ్చిందే. అక్కడ ఎవరికైనా డబ్బు అవసరం ఉంటే ఇవ్వమని కొంత డబ్బు నా చేతిలో పెట్టాడు. ఆ పని వరుణ్ ఎక్కడికి వెళ్ళినా చేస్తాడు. అలా చేస్తూనే గౌరీ కలలో పడ్డాడు. అతని మంచితనాన్ని వాళ్ళకి అనువుగా మార్చుకున్నారు. వరుణ్ గారి విషయంలో చేసిన పని ఒప్పు అనను, అలాగని తప్పుబట్టలేను. అతను నిస్వార్థంగా ఉన్నాడు. తనలో చదివిద్దామనుకున్నాడు, వ్యాపారంలో రాణించేలా చూద్దామనుకున్నాడు. ఆ ప్రక్రియలో అనుకోకుండా నువ్వు ఇరుక్కున్నావు. వెన్నెల మౌనంగానే ఉంది. నళిని అంతా చెప్తున్నా. మెల్లగా అమ్ము వేసుకున్న నగలన్నీ తీసి నళిని చేతిలో పెడుతూ వాళ్ళకి తిరిగి ఇచ్చేయమంది. వెన్నెల మనసు మారలేదని అర్థమయ్యి, సరే వెన్నెల, నిన్ను నేను ఇబ్బంది పెట్టను. కానీ ఈ నగలు నువ్వే వెళ్ళి వరుణ్ చేతిలో పెట్టు. నువ్వంటే ఎంతో అభిమానం ఉంది కాబట్టి చెప్తున్నాను, వెళ్ళు అంది. నళిని మాటలను కాదనలేకపోయింది వెన్నెల. చేసేది లేక ఆ నగలను ఉంచుకోవటం ఇష్టం లేక ఆటో వైపు వెళ్తుండగా ఒక పెద్ద కారు తన ముందు ఆగింది. అలాంటి కారు చూస్తూనే తడబడింది. మంచి సూటు బూటు వేసుకున్న ఒకతను వచ్చి కారు డోర్ తీసి కూర్చోండి మేడం అన్నాడు. అయోమయంగా తనుంటే హాల్లో యోగి అంకుల్ అంది అమ్ము. వెన్నెల చూపులకి సమాధానంగా, నేను యోగేష్ మేడం, మీ ఫోన్ ట్రాక్ చేస్తుండేవాణ్ణి. సార్ మీ బ్యాగ్లో GPS divide పెట్టారు. అలా మీ దగ్గరికి వచ్చాను. వెళ్దామా ఇంటికి? కొంచెం భయం తగ్గి కారు ఎక్కింది నళిని చెప్పగా. తనకి దారంతా తెలియగా వెళ్తున్న దారి వేరేగా అనిపించి ఇటువైపు ఎందుకు వెళ్తున్నాము అని అడిగింది అనుమానంగా. ఇది షార్ట్ కట్ అన్నాడు. కానీ కొంచెం నిర్మానుషంగా పరిసరాలు మారుతుండగా అలర్ట్ అయ్యి అతన్ని వారించింది. యోగేష్ వినట్లేదు. కారు వేగాన్ని మరింత పెంచాడు. అమ్ము భయపడిపోయింది. స్పీడ్ బ్రేకర్ వచ్చి ఒక చోట కారు కొంచెం స్లో అవ్వగా వెన్నెల దిగి పరిగెత్తడం చూసి యోగేష్ కారు ఒక చోట ఆపి వెన్నెల వెంటపడ్డాడు. ఆ రోడ్లో ఎవరూ లేరు. నగలు ఉన్నాయని తన బ్యాగ్ని పట్టుకొని పరిగెడుతుంది అమ్ముని పొదవి పట్టుకుని. వెనక నుండి ఒక కత్తి పట్టుకున్న చెయ్యి ముందుకొస్తుండగా వరుణ్ ఆ చేతిని గాల్లోనే ఆపేసి గట్టిగా మణికట్టుని పట్టుకొని యోగేష్ అరుస్తున్న వినిపించుకోకుండా వెన్నెల కళ్ళల్లో తీక్షణంగా చూస్తూ, గొప్పింటి వాళ్ళ ప్రోటోకాల్స్ పాటించాలని చెప్పా కదా, ఇలా నీకు నచ్చినట్టుగా వెళ్తే నీ కాపలాగా నీ వెంట తిరగాల.
నేనెవరో అసలు నీకు తెలుసా? ఒక్కసారి తలపైకెత్తి చూడు. నిష్కల్మషమైన అతని కళ్ళల్లో మునిగిపోయిన ఆనాటి రాత్రి గుర్తొచ్చి అక్కడ ఇంకేం ఆస్తులు ఉన్నాయో అని తలపైకెత్తి చూసింది. నిండు పున్నమితో నిండిన ఆకాశం ఉంది. ప్రశ్నార్థకంగా చూసింది. నా దగ్గర నిన్ను మెప్పించే ఆస్తి ఆనాడు లేదు, ఇప్పుడు లేదు. కానీ వెన్నెల కోసం ఎదురు చూసే ఆకాశాన్ని నేనని తెలుసుకున్నాను. వెన్నెల ఏదో మాట్లాడేలోపు యోగేష్ వరుణ్ మీద తిరగబడ్డానికి చూశాడు. వెన్నెలను పక్కకు నెట్టి, నా వర్కర్స్ అంటే నా ఫ్యామిలీలా చూసుకుంటాను, కానీ నా ఫ్యామిలీ జోలికి వస్తే శత్రువు కంటే ఘోరంగా చూస్తాను. నువ్వెందుకు ఇదంతా చేస్తావో, ఎవరు నీ చేత ఇలా చేయించారో నాకు తెలుసు. మీ వాళ్ళకి ఏం కాదు, వచ్చిన దారినే వెళ్ళు. కానీ నాకు మళ్ళీ ఇంకెప్పుడు కనపడకు. నమస్కారం పెట్టి అప్పనని దగ్గరుండి కారు నుండి దింపి యోగేష్ వెళ్ళిపోయాడు. గౌరీ నుండి వస్తున్న కాల్ని కట్ చేస్తూ. వెన్నెల అమ్ముని అలానే పట్టుకుని నిల్చొని ఉంది. వరుణ్ తన వైపుకొచ్చాడు. వెన్నెల అని అంటుండగా తన బ్యాగ్లోంచి నగలు తీసి ఇచ్చింది. ఇవి అమ్మువే, నాకెందుకు ఇస్తున్నావు? వెన్నెల కూతురికి ఇవి వేసుకునే స్తోమత లేదు, అందుకే ఇస్తున్నాను. అమ్ము నీ కూతురైతే మా నా కూతురెక్కడా? ఇదిగో అంటూ అమ్ముని ఇచ్చేసింది. వరుణ్ విస్మయంగా చూస్తున్నాడు. ఒక్క గంటలో సమాజం నాకు చెప్పింది ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో. అమ్ము మీ బిడ్డే, పోషించే శక్తి నాకు ఉంటుందేమో, కాపాడే శక్తి నాకు లేదు. నాలాంటి నిస్సహాయురాలైన తల్లి దగ్గర కంటే అండగా ఉండే తండ్రి దగ్గర ఉండటమే సబరు. మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతున్నాను. నిన్నెవరు నిస్సహాయురాలు అంది? ఎక్కడి నుండి వచ్చావు? నీ బిడ్డ కోసం ఎన్నని ఓర్చుకున్నావు? ఇంత దెబ్బ పెట్టుకొని పోరాడి పార్థసారథి లాంటి వాడితో తలపడి నిజాలు రాబట్టి గౌరి లాంటి రాబందువుల నోరు మూయించి అన్యాయం చేసిన అందరినీ జైల్లో వేయించావు, నన్ను కూడా. అదేంటి అన్నట్టు చూసింది. నన్ను నీ ప్రేమ ఖైదులో బంధించావు. తలదించుకుంది వెన్నెల. అప్పన్న రాగా అమ్ముని ఇచ్చాడు అప్పన్నకి. కారు ఎక్కడుందో చూపించక అటువైపు అప్పన్న వెళ్ళబోతూ ఆగాడు. అమ్మ వెన్నెల, నాను చేసిన తప్పుకి నీకొచ్చిన కట్టం పెద్దదే. నాకు హక్కు లేకున్నా ఓ మాట చెబుతున్నా. బిడ్డ కోసమే ఏ తల్లైనా ఏ త్యాగాన్నైనా చేస్తాది. మీ అమ్మ నీకు ప్రాణం పోసి దాని ప్రాణం పోగొట్టుకున్నది. ఇప్పుడు నువ్వే పానమంటూ ఇద్దరు బిడ్డలు నీ ముందు ఉన్నారు. మంచి యోచన చెయ్యి తల్లి అని కారు వైపు నడిచాడు అమ్ముతో.
తలెత్తి చూసింది వరుణ్ణి. ఒక పసి హృదయమే కనిపించింది. మేడం చెప్పినట్టు ప్రేమేగా అతను కోరుకుంది. గౌరీ కాకుంటే ఒక అమ్మాయికి మంచి జీవితమే దక్కేది. గౌరీ చెడ్డదైతే వరుణ్ చేసిన తప్పేంటి అని తనని గురించి సానుకూలంగా ఆలోచిస్తుంది. వరుణ్ వెన్నెలకు మరింత దగ్గరగా వచ్చాడు. చెయ్యి పట్టుకున్నాడు. వెన్నెల గోల చేయలేదు. చెవికి దగ్గరగా వెళ్ళి చెప్పాడు. వెన్నెల, I love you. తడబడింది వెన్నెల. చెయ్యి విడిపించుకొని ముందుకు నడిచింది. వెనక నుండే తన చేతిని పట్టుకుని వెనక్కి లాగాడు. ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పు, నిన్ను వెంటనే వదిలేస్తాను. ఏంటి? ఆ రోజు రాత్రి నన్ను నా గదిలో మొదటిసారి చూసినప్పుడు నేను నీకు నచ్చానా? అవును కాదు అని మాత్రమే చెప్పు అన్నాడు. మాట పెగలట్లేదు వెన్నెలకు. తొలిసారి ఆ రోజు తనలో ప్రేమ భావన కలిగింది. కాదని ఎలా చెప్పగలదు? చెప్పు వెన్నెలా, నేను నీకు నచ్చానా లేదా? మీకేంటి ఇంత అందంగా ఉన్నారు? నేనేంటి ఎవరైనా నచ్చారని చెప్తారు. అసలు బయటపడవు కదా నువ్వు. నువ్వు చెప్పకపోయినా నేను చెప్తున్నా విను. ఆ రోజు నీకు నా పట్ల ఏ భావన కలిగిందో నాకదే భావన కలిగింది. ప్రేమ ప్రేమ అని కలవరించాను గాని నిన్ను చూసాకే అసలైన ప్రేమ నా మనసును చేరింది. అమ్ముపై నువ్వు కురిపించిన మమతే నేనిలాంటి తోడు కోరుకున్నానో తెలిసేలా చేసింది. నీ కళ్ళల్లో నా మీద ప్రేమని నేను చాలాసార్లు చూశాను. కానీ పరిస్థితులు ఆ ప్రేమని చెరిపేస్తూనే వచ్చాయి. చెయ్యి వదిలేసి మోకాళ్ళ మీద కూర్చుని నన్ను చూసుకోమని అడగను. నేనే నిన్ను మహారాణిలా చూసుకుంటాను. నా ఇంద్రభవనంలో కాదు, నా మనస్సు కోటలో నన్ను పెళ్లి చేసుకుంటావా? కానీ ఒక్క షరతు. అప్పటిదాకా ముగ్ధ మనోహరంగా వింటున్న వెన్నెల సర్రుమని చూసింది. చుట్టూ ఉన్న కట్టేదో వెతికి ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదా? ఇంకేం షరతులు పెడతావు నువ్వు అంటూ కొట్టాలని చూసింది. తనని ఆపి దగ్గరికి తీసుకుంటూ ఈ షరతే, నన్ను మీరు మీకు కాకుండా నిన్ను నీకు అనమని జీవితాంతం అంటావా అన్నాడు తన కళ్ళలోకి చూస్తూ. కళ్ళు వాల్చింది వెన్నెల అంగీకారంగా. మబ్బులన్నీ కమ్ముకుంటుండగా వీరిద్దరి మీద వెన్నెల కిరణాలు వర్షిస్తున్నాయి. తనని అమాంతం ఎత్తుకొని కారు వైపుకు నడిచాడు. ఆ రోజు ఆ మేడ మీద గౌరీ కాకుండా నువ్వు ఉండుంటే నాకెప్పటికీ నువ్వు దక్కేదానివి కాదు. నువ్వు కొట్టిన చెంపదెబ్బల్ని మిస్ అయ్యేవాణ్ణి. అప్పుడు షరతులు విని ఒక్కసారి కొట్టేసి వెళ్ళిపోయిండేదానివి. నొచ్చుకుంటూ క్షమించండి చేయి చేసుకున్నందుకు అంది.
హే, మళ్ళీ షరతులు మీరుతున్నారు. తెలుసుగా నా షరతులు పాటించకపోతే వదిలేస్తాను. వదిలేయమంటావా? వదిలేయ్ అంది బెట్టుగా. ఇక వదల్లేను. అయినా కొట్టేవారు లేకే కదా ఇంత దూరం వచ్చావు. నువ్వు కొట్టబట్టే నచ్చావు. ఇద్దరు ప్రేమలోకపు అంచుల్ని తాకుతూ ఇల్లు చేరారు. జైల్లో జైలర్ గౌరీ సెల్ లాగేసుకోగా పార్థసారథి సెల్లో ఉన్న గౌరీ అతన్ని తిడుతూనే ఉంది. ఒక్క పల్లెటూరు అమ్మాయి ఒంటరిగా రాష్ట్రంగాని రాష్ట్రంలో నిన్ను వెతుక్కుంటూ వస్తే ఏమీ చేయలేక దద్దమ్మల దాని చేతిలో తన్నులు తింటావా? తిని తిన్నగా ఉండగా నా పేరు కూడా వెలగబెట్టడం ఎందుకు? అసలు ఆ రోజు ఎవరికి ఏం మెసేజ్ పెట్టావు? సునందకి అంతా నువ్వు చెప్పినట్టే చేశాను. అప్పుడు తనని పట్టుకెళ్తారని వెన్నెల ఊర్లోకొచ్చిన విషయం నీకు తెలిస్తే నీ కాంట్రాక్ట్కి ఇబ్బంది వస్తుందని నేనే తనని చంపాలని చూశాను. కానీ ఇలా అయింది అన్నాడు తల పట్టుకొని. ఛీ, ఇలాంటి చేతకాన్ని వాణ్ణి పెళ్లి చేసుకుంటాననుకోలేదు. అసలు ఆ రోజు పనికి రావాల్సిన పక్క ఊరు పిల్ల వచ్చున్నా బాగుండేది. నేను తన ప్లేస్లో వెళ్ళుండేదాన్ని కదూ. వరుణ్ణి కలిసేదాన్నే కాదు. అంతా నా కర్మ. కూతురు పుడితే అమృత అని పెట్టాలనుకుంది అని ఫోన్లో అని అదే పేరు పెట్టాం. అది కూడా దానికి కలిసొచ్చింది. తంతే వెళ్ళి బూరెల బుట్టలో పడినట్టు పడింది. ఉన్నదంతా పోయి నేను కూర్చున్నాం. కలిసి వచ్చిన జంటను చూసి దిగులు కడిపోయి ఉన్న కస్తూరి ముఖంలో 1000 దీపాల కాంతులు నిండాయి. రాజుని పురమాయించి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించింది. వెన్నెలను హత్తుకొని, నాకు తెలుసమ్మా నువ్వు తిరిగి వస్తావని. స్వర్గంలో నిర్ణయించిన బంధం మీది. నూరేళ్లు చల్లగా ఉండండి అని ఇద్దరిని దీవించింది. అంగరంగ వైభవంగా పెళ్లి చేసింది కస్తూరి వెన్నెల వరుణ్కి. కొడుకు కోడలు మనవరాల్ని చూసుకుంటూ ఎంతో మురిసిపోయింది. మీడియాలో ఎక్కడ చూసినా వరుణ్ గురించే. వెన్నెల ఫోటో చూసి సునంద ఎంతో సంతోషించింది. ఆ క్లినిక్ని ఇక ఒక దేవాలయంలా చూసుకుంది గౌరీ నీడ పోయేసరికి. సోము ప్రత్యేకంగా అభినందించాడు వెన్నెలను. తనంతలా ధైర్యంగా ముందుకెళ్ళబట్టే పార్థసారథి లాంటి వాళ్ళు ఆట ముగిసిందని. వెన్నెల వెన్నెల అని పిలుస్తున్నాడు వరుణ్. కాదు అరుస్తున్నాడు. వెన్నెల అస్సలు పట్టించుకోవట్లేదు. విసుగ్గా లేసి కిందికి వచ్చాడు. నాకు కాఫీ ఇవ్వమన్నానుగా, ఇంత లేటేంటి? ఎంతసేపు పిలవాలి నిన్ను? కాటన్ చీర కొంగుని ముందుకు తీసుకొని అమ్ముని ఎత్తుకొని అన్నం గిన్నె పట్టుకొని నవ్వుతూ వరుణ్ వంక చూసి, అమృతకి అన్నం పెడుతున్నాను, అది తిన్నాక మందులేసి కాఫీ ఇస్తాను, లేదంటే బాబాయ్ ఇప్పుడే ఇస్తాడు. వరుణ్ కూడా నవ్వుకొని కిందికి వచ్చి పాపనెత్తుకున్నాడు. వెన్నెల అన్నం తినిపిస్తుంటే వరుణ్ కబుర్లు చెప్తున్నాడు ఇద్దరికి.
ప్రేమలో బాధలు కూడా తీపి గుర్తులుగా మిగులుతాయని తెలుసుకున్న వరుణ్ జీవితం వెన్నెలవనమే అయింది. ముగ్గురు కలిసి అమ్ము అడిగిన సినిమాలకి బయలుదేరగా వెన్నెల అమృత వర్షమై ఇంట్లో కురిపించినట్టుగా వాళ్ళని చూస్తూ ఉండిపోయింది కస్తూరి. అప్పన్న వరుణ్ చేసిన తప్పు మంచి మనసుల్ని కలిపింది అని ఊరట పడింది. వెన్నెల ఇంటి గూటిలో తను పనికి వెళ్ళలేకపోయినా పొరుగురి పెళ్లివారి ఇంటి అడ్రస్ కాగితం గాలికి రెపరెపలాడుతుంది. ఇదంతా విధిలీల అని చెప్పకనే చెప్తూ ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.